Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు గ్రామం నుంచి ఆర్డిఎం ఫార్మ్స్ వారైతే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి రెండు పుంజులను అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ రెండు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎర్రకెక్కెర పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి సైజు వచ్చేసరికి ఇరవై మూడు అండి. బరువు నాలుగు కేజీలు, అలాగే వయసు వచ్చేసరికి ఒక సంవత్సరంగా చెప్పడం జరిగింది. ఇది సంక్రాంతికి చాలా బాగా ఉంటుందని బ్రదర్ అయితే మనకి చెప్పడం జరిగింది. దీని ఒక కాస్ట్ వచ్చేసరికి పదివేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు. Ten thousand eight hundred rupees అయితే చెప్పడం జరిగిందండి. దీని ఒక కాస్ట్ చాలా అయితే చాలా బాగుంటుంది కూడా అని చెప్తున్నారు. మంచి లైన్కి సంబంధించినటువంటి పుంజుగా చెప్పడం జరిగిందండి. అలాగే రెండవ పుంజు వచ్చేసరికి ఇది కోడి కాకి డాగ పుంజు అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల ఐదు వందల గ్రాములు, వయసు వచ్చేసరికి ఒక సంవత్సరంగా చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు. ఇది భీమవరం మెట్టవాటానికి సంబంధించిందనమాట. మంచి లైన్కి సంబంధించినటువంటి కోడి పుంజుగా చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. సో ఈ రెండు పుంజులు కూడా సంక్రాంతికి అయితే చాలా బాగా ఉంటాయని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. సో దయచేసి ఈ రెండు పుంజులు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ నచ్చిన టైటిల్ అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి నచ్చి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు గ్రామం అనమాట. బ్రదర్ యొక్క ఫామ్ నేమ్ వచ్చేసరికి ఆర్డిఎం ఫార్మ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుందన్నమాట. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉండి కావాలి నచ్చి తీసుకోవాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. Thank you.